లగచర్ల ఘటనను నిరసిస్తూ రేపు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పాల్గొనే ధర్నా విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు మాజీ మంత్రి errabelli dayakar rao పిలుపునిచ్చారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద జరిగే బీఆర్ఎస్ మహాధర్నా సభాస్థలిని ఎమ్మెల్సీలు సత్యవతి రాథోడ్, తక్కలపల్లి రవీందర్రావు, మాజీ ఎంపీ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షురాలు మాలోత్ కవిత, మాజీ ఎమ్మెల్యేలు శంకర్ నాయక్, రెడ్యా నాయక్ పార్టీ నేతలతో కలిసి పరిశీలించారు. అనంతరం జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దయాకర్రావు మాట్లాడుతూ ఇక్కడ మీటింగ్ని పెట్టుకుంటే వాళ్ళకేం నొప్పి అని, జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్ల వారీగా బీఆర్ఎస్ ధర్నా కార్యక్రమాన్ని ఎవరు వెళ్ళవద్దని, ఎటు వెళ్తారో చూస్తామని పోలీసులు బెదిరిస్తున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తుందని అన్నారు. ఫార్మా ఇండస్ట్రీ నుంచి ఇండస్ట్రియల్ కారిడార్కు యూటర్న్ తీసుకున్నారని, మొత్తం రద్దు చేసే వరకు బీఆర్ఎస్ పోరాటం ఆగదన్నారు. బేషరతుగా వెంటనే జైల్లో ఉన్న గిరిజనులను విడుదల చేయాలని, వారిపై పెట్టిన కేసులను ఉపసంహరించుకోవాలని, గిరిజనులు భూముల జోలికి వెళ్ళవద్దని డిమాండ్ చేశారు.
మీకోసమే అన్ని ఉంచినాం తెలియజేస్తూ, ఇందాక మా పెద్దలు రవి సమన్వయం చేసి ఆ రోజున మీ మెడలు వంచి తెలంగాణ సాధించిన గొప్ప నాయకుడు కేసీఆర్, ఇలాంటి భావించి మీరు కూడా ఈ ధర్నా సరిగ్గా జరిగే విధంగా సహకరించాల్సిందిగా కోరుకుంటూ
ఉన్నాయి. ఒక మీటింగ్ పెట్టుకుంటామంటే
ఈ మీడియా సమావేశం యొక్క ఉద్దేశం
నమ్మకంతో మేము తెల్లారి మేము పిటిషన్ వేయగానే ఇమీడియట్గా
ఉన్న అనేక మంది ఆ వ్యక్తులు, సంస్థలు, వ్యవస్థలు, సంఘాల వారికి అందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. తారక రామారావు గారి నాయకత్వంలో
మైబాద్లో మేము మీటింగ్ పెట్టుకుంటే వాళ్ళకి ఏం ఇబ్బంది? ఆ ప్రజాస్వామ్యాన్ని ఎంత కూనీ చేస్తున్నారో ఒక్కసారి మీరు విశ్లేషణ చేసుకోవాలి. ఒక మీటింగ్ పెట్టుకుంటామంటే పర్మిషన్ ఇయ్యక ఎంత నీచమైన ప్రభుత్వం ఒక్కసారి అందరూ కూడా విశ్లేషణ చేసుకోవాలి. మళ్ళీ మీ హై కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చిన తర్వాత ఎన్నో ఇబ్బందులు కూడా పెడుతున్నారు. ఇప్పటికే అన్ని పోలీస్ స్టేషన్ల ఎక్కువ వెహికల్స్ రావద్దు, కొద్దిమందే రావాలి, ఎవరు పోతారో చూస్తాం, వాళ్ళని రేపు ఇబ్బంది పెడతామని బెదిరింపులు కూడా ఇప్పటికే స్టార్ట్ అయినాయి. రేవంత్ రెడ్డి గారికి ఇప్పటికైనా నువ్వు మార్పు తెచ్చుకో, నీకు సిగ్గు శరం ఉంటే. నీ బ్రోకర్ మాటలు కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. తెలంగాణకు అన్యాయం చేసిండు. మహారాష్ట్రలో కూడా తెలుగు వాళ్ళంతా, మరాఠీస్ వాళ్ళంతా ఈయన అబద్ధపు మాటలు, ఆడ మోసం చేసిండు, ఈడ మోసం చేసేందుకే వచ్చిండు అనేది ఈయన అడుగు పెట్టుతాడు, అది సున్నా అయిందాడు.
ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకో. ఏందగ్గా ఎస్టీ వాళ్ళ మీద నువ్వు దౌర్జన్యాలు ఏంది? మళ్ళా మహారాష్ట్ర ఎన్నికలు అయిపోతుంటే ఆ రిజల్ట్ చూసి మళ్ళా మార్పు చూసిండ్రానే? ఏమన్నాడు ఇప్పుడు? ల్యాండ్ ఫార్మసీ corridor కడతాడట.
Corridor,
బిడ్డ నువ్వు మారేదానికి వదిలిపెట్టాం, క్లియర్గా చెప్తున్నాం.
industrial corridor.
కేసీఆర్ గారు దలుచుకున్నది సాధిస్తాడు. తెలంగాణ రాదని అందరూ అనుకున్నారు. తెలంగాణ కోసం ప్రాణాలు తెగించి తెలంగాణ తెచ్చుకున్నాడు. 10 ఏళ్ళు తెలంగాణ ఉన్నాడు. నీ అబద్ధ మాటలతోటి, నీ బ్రోకర్ మాటలతోటి, చీటింగ్లతోటి ప్రజలను మోసం చేసి అధికారంకి వచ్చావు. ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నావు. ఇప్పుడు ఏ ఎన్నికలైనా తెలంగాణలో 100 సీట్లు దాటుతాయి. మా సర్వే కాదు, కాంగ్రెస్ పార్టీ సర్వేలనే తెలుస్తుంది. ఆ భయంతో ఇక ఎట్టైనా నేను ఉంటానో పోతానో అని మొత్తం దోసుక తింటాడు హైదరాబాద్లో. మొత్తం రియల్ ఎస్టేట్ పడిపోయింది, రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం పడిపోయింది, ఘోరమైన పరిస్థితి. మన రాష్ట్రానికి రావాల్సిన ఇండస్ట్రీస్, ఫ్యాక్టరీస్ కూడా బంద్ అయినాయి. వరంగల్కి వచ్చేటి కూడా మొత్తం బంద్ అయినాయి. నేను ఒకటే అంటున్నా, ఇప్పటికైనా తెలంగాణకు అన్యాయం చేయకు, తెలంగాణ రైతులను అన్యాయం చేయకు, ఆ కుటుంబాలను ఆదుకునే పరిస్థితి చేయి. జైళ్ళ నుంచి ఇప్పుడే విడుదల చేయించు, వాళ్ళని బేషరతుగా కేసులన్నీ ఎత్తి వాళ్ళ ల్యాండ్ జోలికి పోకు, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. ఇట్లా మోసం చేసి ఓట్లు వేయించుకున్నాడు. రైతులను మోసం చేసిండు, యువకులను మోసం చేసిండు, ప్రతి ఒక్కరిని మోసం చేసిండు. అందరు ఇబ్బంది పడతారు, బాధపడతారు. ఈ సభను విజయవంతం చేస్తే ప్రభుత్వం దగ్గర, కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గర మార్పు రావాలనేదే మేమందరం కోరుకుంటున్నామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.